Hi everyone, నేను మీ Vanila. Welcome my channel. Last time మేము వాదికి వెళ్ళాం కదండి. వాది నుంచి వచ్చేటప్పుడు పార్క్లో క్రికెట్ ఆడతాను అంటే కాసేపు ఫ్రెండ్స్తో ఆడిపించాము. ఆ వీడియో అంతే నేను ఇందులో పెట్టాను. మార్నింగ్ మేము వాదికి వెళ్ళేటప్పుడు చూడండి ఎంత ఫ్రెష్, ఎంత బాగున్నామో. ఈ ఎండలో ఆటలు ఆడి వాదిలో వచ్చేటప్పుడు మా ఫేసెస్ చూడండి ఎలా ఉన్నాయో.
వచ్చాము. ఇప్పుడు ఎన్ని మంది? సిక్స్ మెంబర్సా?
Yes.
Six వెళ్తున్నాం.
Going to park.
Going to park playing cricket.
With my new bat and ball.
మా వాడు కొత్త బాలు బ్యాట్ తీసుకున్నాడు కదా, మంచి ఆనందంగా ఉన్నాడు. మామూలుగా కాదు. కార్లో వెళ్తూ మామూలుగా వెళ్తామా, మా పిల్లలు చేసిన హడావిడి ఉంది మామూలుగా లేదు. ఒక్కళ్ళు ఒక్కొక్క సింగర్ అయిపోయారండి. మొత్తం రీల్స్ ఎఫెక్ట్ అండి. మామూలుగా పాటలు పాడలేదు, మొత్తం రీల్స్ పాటలన్నీ వీళ్ళే పాడేస్తున్నారు. అంటే స్కూల్లో లెసన్స్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇలా చెప్తారో లేదో తెలియదు కానీ మామూలుగా కాదు, ఒక్కటి రిథమ్ కూడా మిస్ అవ్వకుండా పర్ఫెక్ట్గా పాడేస్తున్నారు. అందులో మా శ్రేయాంశి మరీను ఆరు నెలల నుంచి స్కూల్కి వెళ్తుంది, ఏబిసిడీలు రాలేదు దీనికి, ఈ పాటలు మాత్రం వచ్చాయి.
Instagram का न्यू वायरस मेरा बात है अब देना
అయిపోయింది. వాది నుంచి వచ్చేసి పార్క్ వచ్చాము మేము. మా వాడు క్రికెట్ ఆడతానంటే పార్క్ వచ్చా అనమాట. కొత్త బ్యాట్ నిన్ననే కొన్నాం, ఈ బ్యాట్తో ఇప్పుడు క్రికెట్ ఆడాలి. ఇది షాప్ కనిపించింది, ఐస్ క్రీమ్. ఎండల్లో వచ్చి ఐస్ క్రీమ్ తింటున్నారు. వికెట్స్ లేవని చెప్పి ఇది బకెట్ బకెట్ని పెట్టి వీళ్ళు క్రికెట్ ఆడుతున్నారు పార్క్లోకి వచ్చి.
ఏ హెడ్స్ అండ్ టైల్స్ అంత అక్కర్లేదు ఆడితేజు.
ఈ పార్క్ మా ఇంటి దగ్గర నుంచి మా ఇంటి దగ్గర నుంచి ఒక టెన్ మినిట్స్ అయితే ఈ పార్క్ దగ్గరికి రీచ్ అయిపోతాం మేము. ఇవేంటంటే ఎవరు ఉండరు. త్రీ త్రీ థర్టీ ఫోర్ ఆ టైంకి వచ్చామనుకోండి ఎవరు ఉండరు. మనకి మొక్కలంతా ఎక్కువ ఉంటాయి, షేడ్ ఉంటుంది, మనకి ఎండ తెలియదు, ఆడచ్చు.
ఐస్ క్రీమ్స్
కొంచెం లేట్గా వస్తే జనాలందరూ వచ్చేస్తారు, మనం ఆడలేము.
పిల్లల దగ్గర ice cream. Catch out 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 out
Ball ఎవరికైనా తగులుతుందేమో ఏమో అని చెప్పి చాలా జాగ్రత్తగా ఆడాల్సి వస్తుంది. అందు గురించి ఆ భయం అంతా ఎందుకులే మనకి అని ఎర్లీగా వచ్చాం మేము. కొంతసేపు అక్కడ వాదిలో ఆటలాడాం కదా, కాసేపు ఆటలాడేసి ఒక గంట ఆడితే ఆడిపించాం అనుకోండి వీకెండ్లో. ఇలా ఆడ డైలీ అంటే ఇంకా స్కూల్కి వెళ్ళి రావటం, ట్యూషన్, ఇంకా అదర్ యాక్టివిటీస్ వీటితో సరిపోద్ది.
out.
ఇలా వాళ్ళ కంపెనీలో చేసి ఉంటారు కదా, రావడానికి ఇబ్బంది అవుద్ది.
Satvika fielding చేస్తుంది. బాబా బాబా what dedication.
so ఇలాగ ఎప్పుడన్నా వీకెండ్స్లో తీసుకొస్తే పార్క్ దగ్గరికి వాళ్ళకి కొంచెం ఆడిన ప్రాక్టీస్ ఉంటుంది అని ఇట్లా తీసుకొస్తూ ఉంటూ ఉంటాం మేము.
Show lipstick lipstick మూతలు చూపించు. షోమి శ్రాయన్ చెడు తిరుగు, శ్రాయన్ చెడు తిరుగు, నువ్వు తిరుగు చూపించు.
మొత్తం ఐస్ క్రీమ్ ఐస్ తినేసి మూతంతా ఎర్రగా చేసుకున్నారు లిప్స్టిక్లు వేసుకుని. మామూలుగా అసలు పిల్లలు అల్లరి అల్లరిలో మా అమ్మాయి ఫస్ట్ క్రికెట్ ఆడుతున్నారు చూడండి, కావాలని ఎలా చేస్తుందో. అన్నీ నాటీ థింగ్సే, ఒక్కటి మంచిగా ఉండదు అసలు దీని పనులు. Thank you for watching my video. Please like, share, subscribe my channel.